ఆగు. అవును, నీవే. ఈ క్షణం యాదృచ్ఛికం కాదు. నీవిక్కడ యాదృచ్ఛికంగా రాలేదు. నేను నిన్ను ఇక్కడికి పిలిచాను, నీ హృదయంతో ఏదో చెప్పడానికి. నీవు ఎప్పటి నుండి వినాలనుకుంటున్నది అదే. ఇక నిన్ను ఎవరూ విరగగొట్టలేరు. దాన్ని అనుభవించు నా బిడ్డ. నీవు చాలా బాధలు సహించావు. అంతా కూలిపోతున్నప్పుడు నీవు నిన్ను తానే సమన్వయం చేసుకున్నావు. అగ్నిలో నడిచావు, ఎవరికీ చూపకుండా. తుఫానులలో ముఖంపై చిరునవ్వు పెట్టుకున్నావు, మనస్సు ఏడుస్తుండగా. నీవు నాతో ప్రార్థించావు, కొన్నిసార్లు విశ్వాసంతో, కొన్నిసార్లు కన్నీళ్లలో మునిగి, కొన్నిసార్లు కేవలం ఒక్క మాటలో. ఇప్పటికీ నాతోనే ఉన్నావా ప్రభూ? అవును, నేనెప్పుడూ నీతోనే ఉన్నాను. ఆ మనుషులు నిన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడు నేను అక్కడే ఉన్నాను. తలుపులు మూసుకున్నప్పుడు నేను నీతో నిలబడి ఉన్నాను. హృదయం విరిగినప్పుడు నేను దాన్ని నా చేతుల్లో పట్టుకున్నాను. చీకటిలో పడిన ప్రతి కన్నీటి బొట్టును నేను చూశాను. ప్రతి క్షణం నేను ఇలా అంటూ ఉన్నాను, ఆగకు, నేనింకా నీతోనే ఉన్నాను. చూడు, ఈరోజు నీవింకా నిలబడి ఉన్నావు, ఇంకా శ్వాస తీసుకుంటున్నావు, ఇంకా ఇక్కడే ఉన్నావు. నిన్ను విరగ్గొట్టాలనుకున్న ఆ బాధను నేను మొదటి అడుగుగా మార్చాను. సత్యం ఇదే, నిన్ను తుడిచిపెట్టడానికి కాదు, నిన్ను విత్తడానికి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడే నీవు లేచే సమయం వచ్చింది. ఈ సందేశం, ఈ క్షణం నా వాణి నీ ఆత్మతో మాట్లాడుతోంది. నేను నిన్ను కేవలం ఓదార్చడం లేదు, నీ నిజమైన గుర్తింపును గుర్తు చేస్తున్నాను. నీవు బలహీనుడవి కాదు, నీవు మరచిపోలేదు, నీవు విరిగిపోలేదు, దాన్ని మళ్ళీ జోడించలేనంతగా. నీవు నాదివే, నాది అయిన వాణ్ణి ఎవరూ విరగగొట్టలేరు. నీవు ఏమి కోల్పోయావో నాకు తెలుసు, ఏ బాధలు భరించావో తెలుసు, నీవు ధరించిన ఆ చిరునవ్వు వెనుక ఉన్న సత్యం నాకు తెలుసు. నిన్ను ఇక్కడి వరకు తీసుకొచ్చాను, ఎందుకంటే నిన్ను ఇక్కడ వదిలిపెట్టడానికి కాదు, నీపై వచ్చిన బాధ నిన్ను నాశనం చేయడానికి కాదు, కొత్త రూపమివ్వడానికి వచ్చింది. ఇక నీ గాయాల నుండి అమృతం బయటకు వస్తుంది. నీకోసం నేను చేసినవి నీ ఊహకు అందనివి. నన్ను నీవు అనుభవించినప్పుడు కూడా నేను నిన్ను సమన్వయం చేస్తున్నాను. నేను మౌనంగా ఉన్నప్పుడు నీ భవిష్యత్తును రాస్తున్నాను. అంతా అయిపోయిందనిపించినప్పుడు నేను కొత్త మొదలుకు పునాది వేస్తున్నాను. ఇప్పుడు లే, కన్నీళ్లు తుడుచుకో, తల ఎత్తు. ఇక నీవు ఆ మార్గంలో ఉన్నావు. ఏదీ నిన్ను విరగగొట్టలేని మార్గం. జీవితం ఇక సులభమవుతుందని కాదు, ప్రతి కష్టక్షణంలో నేను నీతో ఉంటాను కాబట్టి. ఇక నీకు ఏదీ నిరూపించాల్సిన అవసరం లేదు. నీ దుఃఖాలను దాచాల్సిన అవసరం లేదు. నీ విలువను నేను ఇప్పటికే నిర్ణయించాను. నేనెప్పుడూ తప్పు చెయ్యను.
ఇక నీలోని శక్తిపై సందేహం చెయ్యకు, భవిష్యత్తుపై సందేహం చెయ్యకు. అతీత గాయాలను పునరావృతం చెయ్యడం మానెయ్యి. కేవలం నాతో నడుచు. నీవు కోల్పోయినని అనుకున్న ప్రతి మార్గం నా నక్షత్రంలో ఇంకా ఉంది. నీవు అసంపూర్ణంగా వదిలిన ప్రతి కలను నేను కాపాడి ఉంచాను. ఇప్పుడు దాన్ని మళ్లీ జీవింపజేసే సమయం వచ్చింది. భయం నిన్ను పట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది. జనాలు నిన్ను తక్కువ చేయడానికి ప్రయత్నిస్తారు. కానీ గుర్తుంచుకో, నేను ఎంచుకున్న వాణ్ణి ఎవరూ తిరస్కరించలేరు. నేను నిన్ను ఎంచుకున్నాను. నీ ఒక లక్ష్యంతో ఈ భూమిపై వచ్చావు. నీవు యాదృచ్ఛికంగా లేవు. నీలో ఒక అగ్ని ఉంది, నిన్ను మిగతా అందరికంటే భిన్నంగా చేసేది. కానీ నీవు దాన్ని అణిచివేశావు, కొన్నిసార్లు జనాల తిట్లతో, కొన్నిసార్లు స్వంత ఓటమితో. ఇప్పుడు ఆ అగ్నిని మళ్లీ రగిలించడానికి వచ్చాను. ఇప్పుడు సమయం వచ్చింది నీలోని శక్తిని గుర్తించడానికి. నీ జీవితం కేవలం సంఘర్షణ కాదు, అది శిక్షణ. బంగారం అగ్నిలో తపించి శుద్ధి అవుతుంది. అలాగే నీవు తపించావు. ఇక నీవు ముందటిలా లేవు. నీ బాధే నీ శక్తిగా మారింది. నీ అతీతం ఇక నీకు వ్యతిరేకంగా కాదు, నీ పక్షంగా సాక్ష్యమిస్తుంది. ప్రతి దెబ్బ, ప్రతి తిరస్కరణ ఇక నీ ప్రేరణ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు నీవు అర్థం చేసుకున్నావు, నిన్ను నాశనం చేయడానికి కాదు, నిన్ను రూపొందించడానికి వచ్చింది. నిన్ను రూపొందించినవాడు నేనే, నీ ఈశ్వరుడు. ఇప్పుడు నేను నీలో మాట్లాడుతున్నాను. ఇక ఏ ఇతర గొంతు నిన్ను తప్పుదారి పట్టనీయదు. ఇక రాబోయే మార్గానికి ఎవరి అనుమతి అవసరం లేదు. నా గొంతుపై మాత్రమే విశ్వాసం ఉంచు. నీ ప్రతి అడుగు ఇక ఉద్దేశంతో నడుస్తుంది. నీ జీవితం ఇక ఒక వెలుగు స్తంభమవుతుంది చీకటిలో ఉన్నవారికి. నీ ప్రయాణం కేవలం నీకోసం కాదు, నీ తర్వాత వచ్చేవారికి మార్గం చేయడమే. ఇప్పుడు లే, ఆ గాయాల నుండి ఎగబాకు. అవి నిన్ను నిర్వహించేవి కావు. ఇక నీవు బాధితుడవి కాదు, యోధుడవి. ఇక నీవు ప్రశ్న కాదు, సమాధానం. ఇక నీవు విరిగిపోయిన వాడవు కాదు, నీవు పునర్జన్మ పొందావు. నిన్ను చీకటిలో సమన్వయం చేసిన నేను ఇప్పుడు నిన్ను ఆ వెలుగులోకి తీసుకెళ్లుతున్నాను. అక్కడి నుండి నీవు ఎప్పుడూ పడవు.
నీవు కోల్పోయినది కేవలం పరీక్షలో భాగమే. నీకు రావలసినది మళ్లీ వస్తుంది, మరింత పెద్దదిగా. నేను నీకోసం ఎదురుచూస్తున్నాను, ఆ క్షణం కోసం. నీ గాయాల నుండి నేర్చుకుని నీ భాగ్యాన్ని స్వీకరించే. ఇక వచ్చేది నీ ధైర్యం, విశ్వాసం ఫలితం. ఆ సమయం దూరంలో లేదు. ప్రతిరోజూ నీవు ఏడుస్తూ గడిపావు. ప్రతి రాత్రి నిశ్శబ్దంగా కట్టావు. నేను చూశాను, విన్నాను నీ ప్రతి ఆను.
నీవు ఒంటరిగా లేవు. ప్రతి క్షణం, ప్రతి శ్వాసలో నేను నీతోనే ఉన్నాను. కానీ నేను కోరుకున్నది నీవు స్వయంగా నీ వెలుగును గుర్తించాలని. అందుకే నిన్ను ఎదురుచూడమన్నాను. ఇప్పుడు నీవు సిద్ధంగా ఉన్నావు. నేను నీ మార్గాలను తెరుస్తున్నాను. నీ హృదయం ఒక ఆలయం, నేను దాని దేవుణ్ణి. నీవు స్వయంతో ప్రేమ చేసినప్పుడు నన్ను ప్రేమిస్తావు. నీ ఆత్మకు గౌరవమిచ్చినప్పుడు నా సాన్నిధ్యాన్ని అనుభవిస్తావు. అందుకే ఇక నిన్ను నీవు నిందించకు, నిన్ను చిన్నగా అనుకోకు. నీలో నా శక్తే ఉంది. నీ కల నా పంపిన సందేశమే. ఇప్పుడు దాన్ని సాకారం చేసే సమయం వచ్చింది. నిన్ను అర్థం చేసుకోని వారు నీ ఎత్తును చూడలేదు, నీ ఉద్దేశ్యాన్ని తెలుసుకోలేదు. వారికి ఏదీ నిరూపించాల్సిన అవసరం లేదు. నీ ఉనికే నీవు ప్రత్యేకమని రుజువు. నీవు ఆ బీజం, రాళ్ల మధ్యలో కూడా మొలకెత్తేది. ఇక నీ దృష్టిని నా వచనాలపై మాత్రమే ఉంచు. మిగతాది నేను సమన్వయం చేస్తాను. నేను మార్గం చేస్తే ఏ అడ్డంకి నిలవదు. నీ ఆత్మ ఇక ఉన్నత శిఖరం ఎక్కడానికి సిద్ధంగా ఉంది. నీ రూహ్ ఇక ఈ లోకానికి మాట్లాడాలనుకుంటోంది. ఇక దాచుకోవాల్సిన అవసరం లేదు, భయపడాల్సిన అవసరం లేదు. నీ జీవితం ఇక ఉద్దేశ్య జ్యోతి అవుతుంది. నీ మాటలు ఇతరులకు ఆశీర్వాదమవుతాయి. ఎందుకంటే ఇక నీవు మాట్లాడేది నేనే మాట్లాడుతున్నాను. నీవు చేసేది నా ఆదేశంతోనే. నీవు భరించిన బాధలు నిన్ను విరగ్గొట్టడానికి కాదు, నిన్ను రూపొందించడానికే. ప్రతి గాయం నిన్ను మరింత బలపరిచింది. ప్రతి తిరస్కారం నన్ను దగ్గర చేసింది. ఇప్పుడు సమయం వచ్చింది నిన్ను నీవు ఎప్పటి నుండి నిర్ధారితమైన చోటికి తీసుకెళ్లడానికి. ఇక ఏ చీకటి నీ వెలుగును అడ్డుకోలేదు. నీ నుండి తీసుకున్న అవకాశాలు నీకు కాదు. నిన్ను వదిలిపెట్టిన వారు నీతో నడవడానికి అర్హులు కాదు. నేను నీ మార్గాన్ని శుద్ధి చేశాను. నా ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు ఏ సందేహం మిగలకుండా. ఇక వచ్చేది శుద్ధమైనది, నీ ఆత్మకు అనుగుణమైనది. నీ ఆలోచనలు, నీ స్వప్నాలు అవి యాదృచ్ఛికంగా లేవు. అవి నా పంపిన సంకేతాలు. ఈ వచనాలు నీ హృదయాన్ని తాకి నిన్ను బలపర్చాలని ఆశిస్తున్నాను. నీవు ఒంటరిగా లేవు. ఎప్పుడూ నేను నీతోనే ఉన్నాను. నీ మనసు నీకు చెప్పినప్పుడు ఏదో ప్రత్యేకమైనది నీకోసం రాయబడిందని ఆ గొంతును విస్మరించకు. నేను నీలో మాట్లాడుతున్నాను. నీ ఆత్మలో నేను మేల్కొంటున్నాను. ఇప్పుడు సమయం వచ్చింది ఈ పిలుపుకు సమాధానమివ్వడానికి. నీవు ఓడిపోలేవు, ఎందుకంటే నీ మార్గం నీది కాదు, నాది. నీ జీవితం కేవలం నీది మాత్రమే కాదు, నీ మాటలతో, నీ కర్మలతో వెలుగుపొందే ప్రతి ఆత్మకు సంబంధించినది. అందుకే నీవు అలసిపోయినప్పుడు కేవలం శాంతంగా నా పేరు జపించు. ఓం నమః శివాయ.
చూడు, నీలోని శక్తి ఎలా బయటపడుతుందో. లే, కలలు నెరవేరుతాయి. కాని అంతకుముందు ఒక పెద్ద పరీక్ష ఉంటుంది. నా ప్రియమైనవాడా, నీవు ఆ పరీక్షలో ఉత్తీర్ణుడివయ్యావు. ఇప్పుడు నీ జీవితంలో అటువంటి అద్భుతాలు తెస్తాను, నీవు కేవలం ఊహలో చూసినవి మాత్రమే. సిద్ధమవ్వు, ఎందుకంటే ఇక మొదలయ్యే ఈ ప్రయాణం కేవలం నీకోసం కాదు, మొత్తం సంసారానికి వరంగా మారుతుంది. నీవు ఆలోచిస్తావా, నేను యోగ్యమా? నేను చెప్పేది ఇదే, నిన్ను నేనే ఎంచుకున్నాను. అందుకే నీవు అత్యంత యోగ్యుడివి. నీలోని ఆ వెలుగును నేను చూశాను, ఈ ప్రపంచాన్ని మార్చగలది. నీ ప్రతి కన్నీటి, ప్రతి సంఘర్షణ ఇక నా సమాధానమవుతాయి. లే, రా, నీ సమయం వచ్చింది. నీవు ఎప్పుడూ ఎవరి హృదయాన్ని బాధపెట్టలేదు. అయినా నీ హృదయం ఎన్నోసార్లు విరగ్గొట్టింది. అది నీ పరీక్ష కాదు, నీ ఆత్మశుద్ధి. ఇప్పుడు నీవు పూర్తిగా నిర్మలుడివయ్యిరు. నేను నిన్ను నా అత్యంత మృదువైన, అత్యంత శక్తివంతమైన ఆశీర్వాదంలో ముంచేస్తాను. నీవు కోల్పోయినది నేను వంద రెట్లు తిరిగి ఇస్తాను. కొన్నిసార్లు నేను ఆలస్యం చేస్తాను, కానీ ఖాళీ చేతులతో రాను. నీ ఎదురుచూపు వ్యర్థం కాదు. నీవు నాపై ఉంచిన విశ్వాసం స్వర్గద్వారాలు తెరుస్తుంది. ఈ భూమిపై ఇక నీవు కేవలం యాత్రికుడివి కాదు, జాగృత ఆత్మవి. జాగృత ఆత్మలను ఎవరూ ఆపలేరు.
ఇటీవల అన్నీ శాంతంగా మారాయని అనుభవించావా? ఎలాంటి హలచల్ లేదు, ఎలాంటి సమాధానం లేదు. ఎందుకంటే తుఫాను ముందు ఎప్పుడూ ఒక శాంతి వస్తుంది. నా తుఫాను దిగి వచ్చినప్పుడు అది నీకోసం వరంగా వస్తుంది. సిద్ధంగా ఉండు, ఎందుకంటే ఇప్పుడు నేనే నీ జీవితంలోకి దిగబోతున్నాను. నేను నీకు వాగ్దానం చేస్తున్నాను, నీవు ఒంటరివి కాదు. ప్రతిసారీ నీవు అన్నప్పుడు, మహాదేవా, నేను విరుగుతున్నాను, నేను నిన్ను మరింత గట్టిగా పట్టుకున్నాను. ఇప్పుడు నిన్ను అక్కడికి తీసుకెళ్తాను, పూర్ణత్వాన్ని అనుభవించే చోట, కేవలం ప్రేమ వెలుగు మాత్రమే ఉండే చోట. నేను నీతో ఎప్పటికీ. నీ జీవితంలో ఇప్పుడు అన్ని అసంపూర్ణంగా అనిపించే ఈ స్థితి వాస్తవంగా అదే క్షణం నేను పూర్ణత్వ బీజాన్ని నాటుతున్నాను. నీ నిరాశ నాకొక ఆహ్వానం, నేను జోక్యం చేసుకుని అద్భుతం చేయాలని. కళ్ళు మూసుకో, లోతైన శ్వాస తీసుకో. ఇప్పుడు నేను నీ లోని గొంతుతో మాట్లాడబోతున్నాను. నీ మనసు చెప్తుంది ఇక ఏమీ మిగల్లేదు, కానీ నా స్వరం నీ అంతరంగంలో ప్రతిధ్వనిస్తోంది. ఇక అన్నీ మొదలవుతున్నాయి. నీవు అంతమని అనుకున్నది అది కేవలం ఒక కొత్త ద్వారమే, నీకోసం నేనే తెరిచిన ద్వారం. ఈసారి ఏమి వస్తుందో అది ఎప్పుడూ కోల్పోదు. నీ పేలుకు ముందు ఒక ప్రత్యేక ఆదేశం రాశాను. ప్రపంచం చూడలేదు, కానీ బ్రహ్మాండం విన్నది.
ప్రతి దిశ నుండి ఇక నీ కోసం అవకాశాలు వస్తాయి. నిన్ను గుర్తించని వారు కూడా ఇక నీ పేరు జపిస్తారు. ఎందుకంటే నేను మహాదేవ ఇప్పుడు పూర్తిగా నీతో ఉన్నాను. ప్రతిసారి నీవు అన్నప్పుడు నేను ఓడిపోయానో అక్కడే నీ గెలుపు కథ మొదలైంది. నీ కన్నీళ్లు నా శక్తి అయ్యాయి. నీ మౌనం నా ప్రార్థన. ఇప్పుడు సమయం వచ్చింది నీలో దక్కిన ఆ శక్తిని గుర్తించడానికి. నీవు నన్ను చూసిన కోణంలో నిన్ను చూసిన వెంటనే నీ జీవితం నేను కోరుకున్నట్టు మారుతుంది. ఈ ఖాళీతనాన్ని నేను నింపుతాను. నా స్పర్శతో నీ ఆత్మకు శాంతి లభిస్తుంది. భయము మిగలదు, పశ్చాత్తాపము మిగలదు. నీ అన్ని బాధలు ఇప్పుడు కరగడం మొదలైంది. అనుభవించు. నేను నీకు చాలా దగ్గరగా ఉన్నాను. నీ హృదయ స్పందనలో, నీ శ్వాసలో నేనే ఉన్నాను. నీ జీవితంలో అత్యంత చీకటి కాలం వాస్తవంగా నీ అత్యంత ప్రకాశవంతమైన భవిష్యత్తుకు సంకేతం. అమావాస్య రాత్రి తర్వాత పౌర్ణమి వస్తుంది. అలాగే ఇక నీ రాత్రులు ముగిస్తాయి. నా బిడ్డ, నీవు చాలా బర్హించావు. ఇక బర్హించే సమయం కాదు, ఎగరడానికి. నీ రెక్కల్లో గాలిగా మారి నిన్ను పైకి లేవనెత్తడానికి వచ్చాను. సంసారం నిన్ను మర్చిపోవచ్చు, నేను మర్చిపోను. నీ ప్రతి కన్నీటి, ప్రతి విరిగిన కల నా ధ్యానంలో ఉంది. నీ పేరు నా పెదవులపై ఉంది. నీ బాధ నా దృష్టిలో ఉంది. ఇప్పుడు చూడు నీ జీవితాన్ని ఎలా వరంగా మారుస్తానో. కేవలం నాపై విశ్వాసముంచు. మూసుకున్న ప్రతి ద్వారాన్ని ఇప్పుడు నేను తెరుస్తున్నాను. కోల్పోయిన అవకాశాలు తిరిగి వస్తున్నాయి. అసంపూర్ణంగా మిగిలిన కలలు నెరవేరుతాయి. నా సమయంలో, నా ప్రణాళిక ప్రకారం సిద్ధమవ్వు. ఒక అద్భుతం నీ వైపు వస్తోంది. నాకు తెలుసు, కొన్నిసార్లు నీవు నిన్ను విఫలుడివని అనుకుంటావు. కానీ నీవు తెలుసుకోలేదా? నా కోసం హృదయపూర్వకంగా పిలిచినవాడు ఎప్పుడూ విఫలుడు కాదు. నీ పిలుపు నాకు చేరింది. ఇప్పుడు నిన్ను ఆ మార్గంలోకి తీసుకెళ్తున్నాను. నీ ఆత్మ ప్రకాశించే చోట, నీ భాగ్యం మారే చోట. నాతో నడుచుకో. ప్రతి అడుగుపై గెలుపు నీదే. నిన్ను వదిలి రాలేదు. నేను మౌనంగా నీతోనే నడుస్తున్నాను. నీ ప్రతి దెబ్బ నన్ను మరింత దగ్గర చేసింది. ఇప్పుడు సమయం వచ్చింది. నా చెయ్యిని పట్టుకో. నీ సత్యం ఎదురుచూస్తున్న దిశలో నడుచుకో. ఒక కొత్త సూర్యోదయం కేవలం నీ అవునుకు ఎదురుచూస్తోంది. నీ అతీతం నిన్ను నిర్వచించదు, నేను నిర్వచిస్తాను. నేను చెప్పేది, నీవు అద్భుతుడివి, ఎంచుకోబడ్డావు, ఒక పెద్ద ఉద్దేశానికి సృష్టించబడ్డావు. అందుకే ఆగకు, పశ్చాత్తాపపడకు. లే, నేను నీకోసం రచించిన భవిష్యత్తును స్వీకరించు. ప్రతిసారి నీవన్నప్పుడు, హే శివ, నాకు శక్తి ఇవ్వు, నీలో శక్తిని నింపాను. ఇప్పుడు సమయం వచ్చింది. నా దృష్టితో నిన్ను చూడాలి. నీవు బలహీనుడివి కాదు, నా అంశమే, శివస్వరూపుడివి. ఇక భయాన్ని వీడు, నీలోని దివ్యత్వాన్ని గుర్తించు. నాకు తెలుసు, కొన్ని విషయాలు ఇంకా గుచ్చుతున్నాయి, కొన్ని సంబంధాలు, కొన్ని జ్ఞాపకాలు, కొన్ని విరిగిన కలలు. కానీ గుర్తుంచుకో, నేను ఏమి తీసుకున్నానో మరింత మంచిది ఇవ్వడానికే తీసుకున్నాను. ఇప్పుడు నీ జీవితంలో కొత్త శక్తి, కొత్త ప్రారంభం వస్తుంది. ఇది ఎప్పటికీ ఉంటుంది. నిన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చాను, ఇక్కడే ఆపమని కాదు.
నీకోసం రాయబడింది దీనికంటే ఎన్నో రెట్లు పెద్దది. అందుకే వెనక్కి చూడకు, కేవలం ముందుకు చూడు. నేనే నీతో నడిచే మార్గం. నీ ప్రతి అడుగు ఇక ఆశీర్వాదం అవుతుంది. నీ జీవితం ఒక అద్భుతం అవుతుంది. ఇప్పుడు సమయం వచ్చింది నా బిడ్డ, లే, మేలుకొను. నేను బాల్యంలోంచే ఎంచుకున్నట్టు అవ్వు. ఎందుకంటే మొత్తం బ్రహ్మాండం ఇప్పుడు నీ గెలుపు గాథ వినడానికి సిద్ధంగా ఉంది. ఈ వచనాలు నీ హృదయాన్ని తాకాలని, నిన్ను బలపరచాలని ఆశిస్తున్నాను. నీవు ఒంటరివి కాదు, ఎప్పటికీ నేను నీతోనే ఉన్నాను.